ఆకాశవాణి. చన్నీళ్లు నాటిక. రచన శ్రీమతి డి. కామేశ్వరి. నిర్వహణ శ్రీమతి వై. సరోజ నిర్మల. వినండి చన్నీళ్లు నాటిక.
ఈరోజు మళ్ళీ ఆఫీస్కి ఆలస్యమైంది. మేనేజర్ పిలిచారట, ఏం సీన్ చేస్తుందో ఏమో. Excuse me madam, may come in?
ఏమిటండి రేవతి గారు, రోజు డ్యూటీకి ఇంత ఆలస్యంగా వస్తున్నారు? ఇప్పుడు టైం ఎంతైంది? 11. ఎప్పుడో ఒక పూట అంటే అర్థం చేసుకోవచ్చు, కానీ 3 రోజుల నుంచి గంట గంటన్నర ఆలస్యంగా వస్తున్నారు. ఏదన్నా అంటే అందంటారు. మీరు ఇలా చేస్తే నేను బ్యాంకులో డిసిప్లిన్ ఎలా మెయింటైన్ చేయాలో చెప్పండి. మీలాంటి సీనియర్లు ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తే నేనేం యాక్షన్ తీసుకోవాలో మీరే చెప్పండి.
సారీ మేడం, మా పాపకి 3 రోజుల నుంచి చాలా జ్వరం. నన్ను వదలకుండా ఒకటే ఏడుస్తుంది. క్రెష్లో దింపి వస్తుంటే మెడ కావలించుకుని ఏడుస్తూ వదలటం లేదు. పాపని అక్కడ నిద్రపుచ్చి వచ్చేసరికి బస్సు మిస్ అయింది. అక్కడికి ఆటోలో వచ్చాను.
మీ ప్రాబ్లమ్స్ మీకుంటాయి కాదన్ను, కానీ జీతం తీసుకొని ఉద్యోగం చేస్తున్నప్పుడు టైంకి రావాలి కదా. అంతగా వీలు కాకపోతే సెలవు పెట్టండి.
క్యాజువల్ లీవ్ అంతా అయిపోయింది.
ఎన్నుళ్ళు తీసుకోండి కావలిస్తే. అంతేగాని మీరు ఇలా రోజూ ఆలస్యంగా వస్తుంటే మిగతా వారిని నేను ఎలా అదుపులో పెట్టగలను? నా పొజిషన్ ఆలోచించండి.
సారీ, రేపటి నుంచి టైంకి వస్తాను.
సరే, ఆ చిట్ ఫండ్ చెక్కులు ఈ నెలవి ఇప్పటిదాకా ఎస్బీలో జమ అవ్వలేదని చాలా మంది అడుగుతున్నారు. ఆ విషయం ఏమైంది?
ఈసారి ఆ చెక్కులన్నీ మొత్తం మిస్ప్లేస్ అయ్యాయట. మళ్ళీ కొత్త చెక్కులు పంపుతామన్నారు.
మరోసారి రిమైండ్ చేయండి. వెళ్ళండి.
Thank you.
ఏమంటోంది మిస్ సునీత గారు?
ఏమంటుంది, ఏం చేయను వసుమతి, పాపకు అస్సలు ఒంట్లో బాగోలేదు. క్రష్కు తీసుకెడితే గుక్క పెట్టి ఏడ్చి వదలటం లేదు నన్ను. కాస్త జ్ఞానం వచ్చింది కదా, నన్ను వెళ్ళనీయకుండా ఒక్కటే ఏడుపు. సెలవు పెడదామంటే అయిపోయింది.
మన బాధలు ఆవిడకెలా తెలుస్తాయి? చక్కగా అమ్మా నాన్న దగ్గరుండి ఇల్లు చూసుకుంటుంటే చిలకలా సింగారించుకుని మడత నలగని చీరలో వచ్చి ఆఫీసర్ పోజు పెడుతుంది. పెళ్లి, సంసారం, బాధ్యతలు ఉంటే మన పాటలు తెలిసేవి.
ఆవిడెందుకు అనుకోవటం, ఉద్యోగం అన్నాక టైంకి రావాలని ఎవరైనా అంటారు. మన బాధలు మనవి. అసలు నా కర్మ ఇదంతా. నా కళ్ల ముందు జాయిన్ అయిన అమ్మాయి ఆఫీసరే కుర్చీలో కూర్చుంటే ఆవిడ ముందు నిలబడాల్సి వచ్చినందుకు నాకెంత బాధగా అవమానంగా ఉందో. మొగుడు కొట్టినందుకు కాదు సామెతలాగా జూనియర్ చేత మాటలు పడాల్సి వస్తుంది. ఏటో పాడు ఉద్యోగాలు చేసి మనం సాధిస్తున్నది ఏముందో కానీ జబ్బుగా ఉన్న పాపని నిర్దయగా వదిలి రావటం అయిపోతుంది.
లా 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 లా. రేవతి, రేవతి, కాస్త కాఫీ ఇస్తావా?
వస్తున్నా.
ఏమిటి అలా ఉన్నావు? మొహం వాడిపోయింది, ఒంట్లో బాలేదా?
ఒంట్లో ఏం రోగం?
ఏమిటలా రుసరుసలాడుతున్నావు? ఏం జరిగింది?
ఏం జరుగుతుంది? నా కింద వాళ్ళు నా పై కుర్చీలో కూర్చుంటే వాళ్ళ ముందు తల దించుకుని సంజాయిషీలు ఇచ్చుకునే దశ పట్టింది మీ వల్ల.
బాగుంది. మధ్యలో నా మీద ఎగురుతావేమిటి? నీ ఆఫీసులో కోపతాపాలు నా మీద చూపిస్తావేమిటి?
మీ వల్లే కదూ 2 సార్లు ప్రమోషన్ ఛాన్సులు వదులుకున్నది. పిల్లలతో వేరే ఊర్లో ఒంటరిగా ఉండలేవు, 2 కాపురాలు ఖర్చు అంటూ నన్ను ఊదర కొట్టి ప్రమోషన్ వదులుకునే వరకు ఊరుకున్నారా?
బాగుంది. నీకు కష్టమని ఒక్కరితివి పిల్లలతో ఇంకో ఊర్లో అవస్థ పడతావని అన్నాను. నెపం నా మీద తోస్తావే. ఇప్పుడు వెళ్ళు, కావాల్సి వస్తే వెళ్ళి ఒంటరిగా ఉంటే ఇబ్బందులు తెలుస్తాయి. నా మీద ఏడవనక్కర్లేదు. ఈసారి మహారాజులో వెళ్ళు.
వెళ్తాను, తప్పకుండా వెళ్తాను. ఈసారి చచ్చిన ప్రమోషన్ ఛాన్స్ వదులుకోను.
రేవతి గారు, ఇదిగో మీకు ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. తుని బ్రాంచ్కి పోస్టింగ్ వచ్చింది.
ట్రాన్స్ఫరా? తుని బ్రాంచా?
అవును. ఈసారి మీరు ప్రమోషన్ వదులుకున్న ట్రాన్స్ఫర్ మటుకు తప్పదు. హెడ్ ఆఫీస్ నుంచి వచ్చింది కాగితం. అందరూ ఉన్న చోటే పోస్టింగులు కావాలంటే అన్నిసార్లు కుదరదు కదా. అందరికీ హైదరాబాదే అంటే ఎలా మరి?
సరే మేడం, ఏం చేస్తాను, ఈసారి వెళ్ళక తప్పదని నాకు తెలుసు.
ఏమిటి ట్రాన్స్ఫర్ ఆర్డరా? అనుకున్నదే కదా, అలా బెంగపడితే ఎలా రేవతి?
ఈసారి ఛాన్స్ వదలకూడదనుకున్నాను, కానీ తీరా ఇప్పుడు ఎలా మేనేజ్ చెయ్యాలా అని భయంగా ఉంది. పిల్లాడి చదువు, చంటి పిల్ల, 2 కాపురాలు, నెలకోసారి మించి రాలేని దూరాభారం. శివరాం ఏమంటాడో ఏమో.
ఏమన్నా తప్పదుగా, ఉద్యోగం కావాలంటే అవస్థలు పడాల్సిందే మరి. ఊరికే వర్రీ అవకు, అదే అలవాటవుతుంది వెళ్ళాక.
ఇంకే, ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చిందిగా, చాలా సరదా పడుతున్నావుగా వెళ్ళాలని. వెళ్ళు వెళ్ళు, ఒంటరిగా ఉండే ముచ్చట తీర్చుకో.
ఎత్తుపడుపులు మానండి. నేను 10 రోజుల్లో జాయిన్ అవ్వాలి. ఈలోగా మనం ప్లాన్ చేసుకోవాలి.
ప్లాన్ చేసుకోవడానికి ఏముంది, నువ్వు పిల్లలు వెళ్ళండి. ఇక్కడ నా పాటలు నేను పడతాను.
బాబుని తీసుకెళ్ళాను. అక్కడ మంచి స్కూల్స్ లేవు. ఇక్కడ ఎంతో అవస్థపడి ఎన్నో రికమెండేషన్స్తో వాడికి మంచి స్కూల్లో సీట్ వచ్చింది. 10,000 కట్టాం. మళ్ళీ కావాలంటే ఇక్కడ సీట్ దొరకదు. వాణ్ణి డిస్టర్బ్ చెయ్యొద్దు. పాపని నేను తీసుకుపెడతాను. అక్కడ క్రెష్లో చేర్చడమో లేక పర్మిషన్ పెట్టుకునో మేనేజ్ చేస్తాను. ముందెళ్ళి జాయిన్ అయ్యి అక్కడ పరిస్థితులు చూసి వస్తాను. అప్పుడు మీరు నేను కావలసిన సామాన్ తీసుకెళ్ళి సర్దుకుని వద్దాం. ఎవరికిష్టం ఉన్నా లేకపోయినా ఈసారి ట్రాన్స్ఫర్ తప్పదు మరి.
ఏమిటి బాబు నేను పెట్టుకోవాలా? వాడి నేనేం చూడగలను? ఏదో నేను ఒక్కడనే అయితే ఏ హోటల్లోనో తినేస్తారు. వాడితో నేను బాధలు పడినాను. నువ్వు పిల్లలు వెళ్ళండి, నా పాటలు నేను పడతాను.
వల్ల కాకపోవడానికి ఏముంది మరి? చంటివాడా? 5 ఏళ్లవాడు. ఈ 10 రోజులు కాస్త కుక్కర్లో పప్పు అన్నం పెట్టడం నేర్చుకోండి. పనిమనిషి కూరలో తరిగి వంటిల్లు తుడిచి పెడుతుంది. ఎక్కువ డబ్బిస్తే బాబు స్నానం కూడా చేయిస్తుంది. కుక్కర్లో అన్నం వండుకుని చారు వేపుడు చేసుకోవచ్చు. టిఫిన్ బాక్సులోకి చపాతీ పనిమనిషి చేసి పెడతానంది. పచ్చళ్ళు, ఊరగాయలు, పొడులు అవి నేను వచ్చినప్పుడు చేసి పెట్టి పెడతాను. శని ఆదివారాలు మీ అక్కయ్య అన్నయ్యల ఇంటికి పెడుతూ ఉండండి కావలిస్తాను. నెలకోసారి మీరో నేనో రావచ్చు వీలు బట్టి.
ఇదంతా నా వల్ల కాదు. వాడిని లేపటం, స్కూలుకి తయారు చేయటం, చదివించటం నా వల్ల ఏది కాదు. అక్కడ ఏ స్కూల్ ఉంటే దానిలో చేర్చు, మరేం పర్వాలేదులే. ఎల్కేజీయేగా.
చూడండి, వాడు నాకే కాదు మీకు కొడుకే. పిల్లల బాధ్యత నా ఒక్కరిదే కాదు, మీది అని మర్చిపోకండి.
పిల్లల పెంపకం ఆడవాళ్ల బాధ్యత అన్నది నువ్వే మర్చిపోయావు.
ఇల్లు, సంసారం, పిల్లలు, వంట అంతా ఆడవాళ్ల బాధ్యత అన్నది పాత రోజుల మాట. అప్పుడు మగాడు సంపాదించడం, ఆడవాళ్ళు ఇల్లు పిల్లల్ని చేసుకోవడం చేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు కనుక అన్ని బాధ్యతలు చెరి సగం పంచుకోక తప్పదు.
చాలా తెలివిగా మాట్లాడుతున్నావు అనుకోకు.
చూడండి, బాబు చదువు, వాడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మనం కొన్ని త్యాగాలు చెయ్యక తప్పదు. వాడిని ఒంటరిగా వదిలి వెళ్ళటం నాకెంత బాధో అర్థం చేసుకోండి. నాకు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు ఈ అవస్థలు తప్పవు. అలా కుదరదంటే ఉద్యోగం మానేసమంటే మానేసి కూర్చుంటాను. ఇల్లు ఎలా నడిపేది మీ బాధ్యత.
ఇదో బెదిరింపు. ఇంట్లో సుఖాల కోసం, నీ ఖర్చుల కోసం చేస్తున్నావు కానీ నా కోసం కాదు. మీ ఆడవాళ్ళకి ఆర్థిక స్వాతంత్రాలు కావాలని చేస్తున్నారు ఉద్యోగాలు.
ఆహా, ఇదేం బెదిరింపు కాదు. మీరు మూ అంటే ఈ క్షణమే వదిలేస్తాను. అంతేగాని భార్య ఉద్యోగాలు చెయ్యాలి కానీ ట్రాన్స్ఫర్లు ఉండకూడదు, ఉన్న ఊరైతే ప్రమోషన్ తీసుకోవాలి, ఇన్ని షరతులతో ఉద్యోగాలు కుదరవు. మీకోసం, పిల్లల కోసం, ఇంట్లో ఇబ్బందుల కోసం ప్రమోషన్లు వదులుకొని మా జూనియర్లు మా కళ్ల ముందే ఆఫీసర్లు అవుతుంటే వాళ్ళ ముందు మేము తలదించుకుని నిలబడాలి. ఏ మీరు మా కోసం, ఫ్యామిలీలో ఇబ్బందుల కోసం ప్రమోషన్ వదులుకుంటారా? బాబు చంటివాడిగా ఉన్నప్పుడు ప్రమోషన్ మీద మీకు ట్రాన్స్ఫర్ అయితే నాకు ఇబ్బంది అని వదిలారా?
చంటి పిల్లాడితో 2 ఏళ్లు బాధపడ్డాను.
<laughs> అంటే నన్ను ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోమంటావా?
అని నేను అనలేదు. మాది మీలాంటి ఉద్యోగమే అని ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఏ ఎంతసేపు వేణీళ్లలో చన్నీళ్లు కలపనక్కర్లేదు, చన్నీళ్లలో వేణీళ్లు కలపచ్చు కదా అన్నది తెలుసుకోండి.
ఇంకా ఆపుతావా లెక్చర్లు? నాలుగు డబ్బులు సంపాదించేసరికి మీ ఆడవాళ్ళకి అహంకారాలు ఎక్కువైపోతున్నాయి.
ఏమైనా అనుకోండి, నేను ఉద్యోగానికి వెళ్ళి జాయిన్ అవుతాను. బాబు విషయం ఏం చేస్తారో, ఎలా మేనేజ్ చేసుకుంటారో అది మీ ప్రాబ్లం. అక్కడ పిల్లలు ఆకలితో ఎదురు చూస్తున్నారు, వంట చెయ్యాలి, వెళ్తున్నాను.